హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం నెలవారీ బడ్జెట్ ఎలా వేసుకోవాలి, అలాగే రోజు మన ఇంట్లో అయిన ఖర్చులను ఏ విధంగా రాసుకోవాలి, ఎంత ఆదాయం వస్తే మనం ఎంత పొదుపు చేసుకోవాలి, ఇంట్లో మనకి రోజు అయ్యే ఖర్చులను ఎలా తగ్గించుకుంటే మరింత పొదుపు చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశతో మరో రోజులకి మనందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అసలు మనకి ఎంత రాబడి వస్తుందనేది మనం చూసుకోవాలండి. అంటే మనకి ఎంత ఆదాయం వస్తుందో చూసుకోవాలి. అసలు దీన్ని ఎలా చూసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ముందు మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అని రాసుకోవడం కోసం ఒక బుక్ కానీ లేదా ఒక పేపర్ కానీ తీసుకుంటాము. అలాగే ఒక పెన్ను, అలాగే ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది ముందు మనం ఒక అంచనా వేసుకోవడం కోసం ఒక కాలిక్యులేటర్ కూడా తీసుకుందామండి. అలాగే గుర్తున్న వాళ్ళకి పర్వాలేదు, గుర్తులేని వాళ్ళకి లాస్ట్ టైం ఖర్చు పెట్టినటువంటి బిల్లులు ఇవి తీసుకుంటే సరిపోతుంది. ఇవైతే తీసుకున్నానండి నేనైతే. ముందుగా బడ్జెట్ను అంటే మనకు వచ్చే ఆదాయాన్ని మనం రాసుకోవాలండి. అది ఎలాగనేది ఇప్పుడు చూద్దామండి. అంటే ముందుగా మనకు వచ్చినటువంటి ఆదాయం ఉంటుంది కదండి. ఉదాహరణకి నేనైతే ఒక 50,000కైతే బడ్జెట్ అనేది వేస్తున్నానండి నెలకి, ఉదాహరణకు మాత్రమే. ఆదాయాన్ని నేను 4 విధాలుగా డివైడ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అంటే మనకు వచ్చినటువంటి ఆదాయాన్ని 4 విధాలుగా డివైడ్ చేద్దాం అనుకుంటున్నాను. అందులో ఫస్ట్ వచ్చేసి అవసరాలండి, అవసరాలు. అలాగే రెండోది వచ్చేసి కోరికలు, అలాగే మూడోది వచ్చేసి అత్యవసరాలు, నాలుగోది వచ్చేసి పొదుపు. ఇలా ఈ విధంగా 4 విధాలుగా డివైడ్ చేశాను. ముందుగా ఆదాయం అండి. అందరి ఇంట్లో ఆదాయం అంటే సంపాదన ఒకేలా ఉండదు. ఒక్కొక్క ఇంట్లో ఓన్లీ హస్బెండ్ మాత్రమే సంపాదిస్తారు. అదే ఒక్కొక్క ఇంట్లో హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి సంపాదిస్తారు. నేను మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలనుకుంటున్నాను కాబట్టి నేను 50,000కి ఈ బడ్జెట్ని వేసి మీ అందరికీ చూపిస్తున్నానండి. ఇందులో ఫస్ట్ అయితే మనకి కంపల్సరీ కావాల్సినవి అంటే అవసరాలు. అవసరాల్లో మనకి కంపల్సరీ కావాల్సినవి వేస్తున్నాను. అదేంటో ఒకసారి చూసేద్దాం. అవసరాలంటే మనం మార్చలేమండి. మనకి ఇంకా ఎప్పటికీ అంటే మనం కొన్ని కొన్ని మార్చలేము కదా, అలా మార్చలేని వాటిని అవసరాలు అంటాము. అందులో ఇంటి అద్దె, కరెంటు బిల్లు, గ్యాసు, కిరాణా బిల్లు, కూరగాయలు, టీవీ, ఫోన్ రీఛార్జ్, పాలు, పెట్రోలు, స్కూల్ ఫీజులు, మందులు, నాన్ వెజ్, ఇలా ఇవన్నీ మనం ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిందే. ఇలా నెలలో ఖర్చు పెట్టాల్సినవి అవసరంలో వేసుకోవాలి. మీకు ముందు నెలలో ఎంత ఖర్చు ఉన్నది గుర్తుంటే, లేదంటే గుర్తు లేకపోతే వాటి బిల్లులు దాచి ఈ నెలలోనే మనం ఖర్చు కింద వేసుకోవాలి అవసరాల్లోనే. ఇవన్నీ కూడా అందరిలో ఒకేలా ఉంటాయి అని నేనైతే అనుకోనండి. ఒక్కొక్క ఇంటి పరిస్థితిని బట్టి ఒక్కొక్కలా ఉంటాయి. నేనైతే ఒక 50,000కి అయితే బడ్జెట్ వేసాను కాబట్టి ఇవి అసలు ఎంత ఖర్చు పెట్టచ్చు అనేది ఒకసారి మీకు వేసి చూపిస్తాను.
ఇవైతే నేను ఒక నలుగురున్న ఫ్యామిలీకి ఉజ్జాయింపుగా వేశానండి. అంటే ఇంటి రెంట్ 10,000, కరెంటు బిల్లు 1000, గ్యాస్ బిల్ 1200 అండి, 2 నెలలు వస్తుంది అనుకుంటున్నాను. కిరాణా బిల్లు 3000, కూరగాయలు 1000, టీవీకి 350, ఫోన్ రీఛార్జ్ 350, పాలకు వచ్చి 1250, పెట్రోల్కి 1500, స్కూల్ ఫీజులు 3000, మందులకి 1000 రూపాయలు, అలాగే నాన్ వెజ్ తింటాం కదా దానికి ఒక 1000. ఈ ఖర్చులు కూడా అందరికీ ఒకేలా ఉండవండి. బట్ నేను వేసిన 50,000కి నేను ఉజ్జాయింపుగా వేశానండి. ఇవి మొత్తం వీటన్నిటికీ కలిపి ఉజ్జాయింపుగా వేసిన దానికి 24,850 అయ్యిందండి. ఇంకా దీన్ని రౌండ్ ఫిగర్ 25,000 చేసేద్దాము. ఇంకా రెండవది కోరికలు. ఆ కోరికలు ఏంటనేది ఇప్పుడు చూద్దామండి. ఒక నిమిషం. ఇక రెండవది కోరికలండి. నెలలో మనం కంపల్సరీ వేసిన ఖర్చు కాకుండా కొన్ని ఎక్స్ట్రా ఖర్చులు అవుతూ ఉంటాయి కదండి. అంటే ఉదాహరణకి మనం సినిమాలకు వెళ్తూ ఉంటాము, అలాగే రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాము, అండ్ అలాగే కొన్ని వస్తువులు అవసరం ఉన్నా లేకపోయినా తీసుకుంటూ ఉంటాము. అలాగే బట్టలండి మెయిన్, కొన్ని బట్టలు అయితే అవసరం ఉన్నా లేకపోయినా కొంటూ ఉంటాము. అలాగే ట్రిప్స్కి వెళ్తూ ఉంటాం కదా, అలాగే బర్త్డేస్ వస్తూ ఉంటాయి, మ్యారేజ్ డేస్ వస్తూ ఉంటాయి, చిన్న చిన్న ఫంక్షన్లు వస్తూ ఉంటాయి, అలాగే పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సారీ అండి, చిన్న డిస్టర్బెన్స్ అయింది. అలాగే పూజలు, వ్రతాలు, ఫంక్షన్లు ఇలా ఏ ఒకటి వస్తూ ఉంటాయి కదా, ఇవన్నీ కోరికల్లో వేసుకోండి. ఇవి కూడా అందరింట్లో ఒకేలా అయితే ఉండవు. అలాగే సంపాదనకు తగ్గట్లు చాలామంది ఖర్చు చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు నేను 50,000కి వేస్తున్నాను కాబట్టి దీని అంతటికి కూడా ఒక 5,000 అయితే వేస్తానండి. ఒక 5,000 అయితే వేస్తున్నానండి కోరికలకి. ఇంకా మూడవది అత్యవసరాలండి.
ఈ వీడియో లెంత్ ఎక్కువగా ఉందని చెప్పి చివరిదాకా చూడడం మానేయకండి. దయచేసి చివరిదాకా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఈ అత్యవసరాలు మనకి ఎప్పుడు ఎలా వస్తాయో మనకి ఎవరికి సరిగ్గా తెలియదు కదండి. అంటే చిన్న చిన్నవేనండి, సరిగ్గా మిక్సీ టైంకి పాడవచ్చు, లేదా లైట్స్ పోవచ్చు, ఫ్యాన్ రిపేర్ రావచ్చు, బైక్ రిపేర్ రావచ్చు, లేదా ఇంట్లో ఏమైనా వస్తువులు పాడవచ్చు. ఇలాంటివన్నీ అత్యవసరాల కింద వస్తాయండి. అంటే రిపేర్స్ అని రాసేస్తున్నాను మొత్తం. లేదా చిన్నపిల్లలు వాళ్ళు ఉంటే వాళ్ళకి జ్వరం, జలుబు, దగ్గు ఇలాంటివి హెల్త్ పరంగా కూడా రావచ్చు. అది కూడా రాస్తున్నానండి, హెల్త్ అని రాస్తున్నాను. వీటన్నిటికీ కూడా ఒక 5,000 అయితే వేసుకోవచ్చు. ఇవి ప్రతి నెల ఇలాగే ఉంటాయని ఏముందండి, ఒక్కొక్క నెలలో పెరగచ్చు, ఒక్కొక్క నెలలో తగ్గచ్చు. కాబట్టి వీటిని ఒక 5,000 అయితే వేస్తున్నాను. ఒక్కొక్క నెల రాకపోవచ్చు కూడా అండి. ఇప్పుడు వేసేది లాస్ట్ అండి. అంటే రిపేర్స్ అని రాసేస్తున్నాను మొత్తం. లేదా చిన్నపిల్లలు వాళ్ళు ఉంటే వాళ్ళకి జ్వరం, జలుబు, దగ్గు ఇలాంటి హెల్త్ పరంగా కూడా రావచ్చు. అది కూడా రాస్తున్నానండి, హెల్త్ అని రాస్తున్నాను. వీటన్నిటికీ కూడా ఒక 5,000 అయితే వేసుకోవచ్చు. ఇవి ప్రతి నెల ఇలాగే ఉంటాయని ఏముందండి, ఒక్కొక్క నెలలో పెరగచ్చు, ఒక్కొక్క నెలలో తగ్గచ్చు. కాబట్టి వీటిని ఒక 5,000 అయితే వేస్తున్నాను. ఒక్కొక్క నెల రాకపోవచ్చు కూడా అండి. ఇప్పుడు వేసేది లాస్ట్ అండి, కానీ చాలా ఇంపార్టెంట్, పొదుపు. ముందైతే మనకు వచ్చే ఆదాయం నుండి అవసరాలు, అలాగే కోరికలు, అలాగే అత్యవసరాలు. ఈ మనకు వచ్చే ఆదాయం నుండి అవసరాలు, కోరికలు, అత్యవసరాలు అయిపోగా మిగిలింది పొదుపు.
నేనైతే ఒక 50,000కి అయితే వేస్తున్నాను కాబట్టి ఉజ్జాయింపుగా ఆదాయం వచ్చి 50,000, అవసరాలకి 25,000 వేసాం కదా ఇందాక, కోరికలకి 5,000 వేసాము, అత్యవసరాలకు 5,000 వేసాము, మిగిలింది పొదుపు. అంటే ఇప్పుడు ఎంత అయిందంటే 50,000కి 30, 35,000 అయ్యింది. అంటే 15,000 పొదుపు. నేను ఉజ్జాయింపుగా చెప్తున్నానండి 50,000కి. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాగే ఉండాలని లేదు, కానీ ఉజ్జాయింపు ఒక 50,000కి నేనైతే ఇలా వేసాను. ఇది బడ్జెట్ ప్లాన్ కాబట్టి అండి కొంచెం ఎక్కువ లెంత్ అవుతుంది, ఏమీ అనుకోకండి, కానీ వీడియో చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చిన పొదుపు 15,000 కదా, ఈ 15,000ని మనం ఏం చేయొచ్చు అంటే బ్యాంకులో కట్టచ్చండి, లేదా పోస్ట్ ఆఫీసులో కట్టచ్చు, లేదా చిట్స్ వేసుకోవచ్చు. ఇలా ఏ రూపంలో అయినా కూడా మనం దీన్ని పొదుపు చేసుకోవచ్చండి. అంటే ఉదాహరణకి మనం రోజు ఒక 100 రూపాయలు సంపాదిస్తున్నాం అనుకోండి, 100 రూపాయల్లో మనం వచ్చి మన అవసరాలకి 40 రూపాయలు ఖర్చు పెట్టామనుకోండి, అలాగే కోరికలకి 10 రూపాయలు ఖర్చు పెట్టామండి, అత్యవసరాలకి 10 రూపాయలు ఖర్చు పెట్టామనుకోండి, పొదుపు మిగిలింది 40 కాబట్టి 40% ఉంటే మంచిదే, కానీ ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా దేనికైనా ఖర్చు అయింది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా పొదుపు 30 రూపాయలు అయితే ఉండాలన్నమాట. ఈ విధంగా మనం పొదుపు చేయగలిగితే చాలా మంచిదన్నమాట. అంటే అందరింట్లో ఖర్చులు ఒకే విధంగా ఉండవు, ఆదాయం ఒకేలా ఉండదు. అలాగే అసలు పొదుపు ఎలా చేయాలో తెలియని వాళ్ళకి ఈ విధంగా మనం పొదుపు చేసుకోవచ్చని తెలియజేస్తున్నానండి. ఇప్పుడు 10,000 సంపాదించే వాళ్ళు, 20,000 సంపాదించే వాళ్ళు, అలాగే 1 లక్ష రూపాయల వరకు సంపాదించే వాళ్ళు అసలు ఉజ్జాయింపుగా ఎంత పొదుపు చేస్తే మనకి మన సంపాదనకు తగ్గట్టు పొదుపు ఉండాలనేది ఒక అంచనాగా ఒకటి రాసి చూపిస్తానండి. ఒకసారి చూసేయండి మీరు కూడా. అంటే మన ఆదాయం వచ్చిన నెలకి ఒక 10,000 వస్తుందనుకోండి, 3,000కు పైగా మనం పొదుపు చేయగలగాలి. అలాగే 20,000 వస్తుందనుకోండి, 6,000కు పైగా పొదుపు చేయగలగాలి. అంటే అలాగే ఒక 1,00,000 రూపాయలు అనుకోండి, 30,000 పొదుపు చేయగలిగితే మన కూడు కుక్కలు తినమంటారు కదా, అలా ఉంటుందన్నమాట. అయినా ముందు మన సంపాదనకు తగ్గట్టు మన పొదుపు ఉండాలండి. ముందు మన సంపాదనకు తగ్గట్టు మన ఖర్చులు ఉండాలి. అసలు ఇలా మీ సంపాదనకు తగ్గట్టు పొదుపున్నప్పుడు అది మంచి పొదుపు అవుతుందన్నమాట. ఈ విధంగా సంపాదనకు తగ్గట్టు పొదుపు కానీ దీనికన్నా తక్కువగా ఉందనుకోండి, అప్పుడు మనం ఇందులోంచి పొదుపు చేసుకుంటే ఎంత పొదుపు చేయొచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. మనం స్టార్టింగ్ నాలుగుగా డివైడ్ చేసాం కదా, అవసరాలు, కోరికలు, అత్యవసరాలు, పొదుపు, ఇలా డివైడ్ చేసాం కదా. ఇందులో అవసరాలని సాధారణంగా మనం ఏమీ మార్చలేమండి, అత్యవసరాలు కూడా మనం ఏమీ మార్చలేము. కానీ కోరికల్ని కొంచెం కొంచెం అదుపులో పెట్టుకుంటే మనం ఇక్కడ కూడా కొంచెం పొదుపు చేయొచ్చండి. ఆ పొదుపు ఈ పొదుపు కలిపి కొంచెం ఒక పెద్ద పొదుపు అవుతుందండి. అసలు మనం పొదుపు ఎక్కడెక్కడ చేయొచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. అవసరాలకి మనం అవసరాలు అసలు పొదుపు చేయడం కష్టమండి. అత్యవసరాలు ఎప్పుడు మనకి ఎలా వస్తుందో తెలియదు కాబట్టి అక్కడ కూడా పొదుపు చేయడం కష్టము. ఇంకా మిగిలిన కోరికలు కాబట్టి మనం కోరికల్ని కొంచెం తగ్గించుకుంటే ఇంకా కాస్త ఎక్కువ పొదుపు చేయొచ్చండి. ఇప్పుడు అసలు పొదుపు ఇందులో ఎక్కడెక్కడ చేయొచ్చు అనేది ఒకసారి చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేయాలండి, దానివల్ల హెల్త్కి మంచిది కాదు, మనకి ఇంట్లో ఖర్చు తగ్గుతుంది. తర్వాత ఫోన్ బిల్ అండి, అంటే సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకుంటాం కదా, అది ఒకళ్ళే అనుకుంటే రీఛార్జ్ పర్వాలేదు. ఒక ఇంట్లో 2-3 ఫోన్లు ఉన్నప్పుడు రీఛార్జ్ కన్నా వైఫై ఎంచుకుంటే నలుగురికి కూడా వైఫై యూజ్ అవుతుంది, అలాగే టీవీ కూడా యూజ్ అవుతుంది కదా, కాబట్టి ఇక్కడ మనం సేవ్ చేయొచ్చు. అలాగే షాపింగ్, ముఖ్యంగా బట్టల షాపింగ్.
మనం చిన్నదానికి పెద్దదానికి ఈ మధ్యకాలం చాలా ఎక్కువగా కొనేస్తున్నాం కదా, బట్టల షాపింగ్ బాగా ఎక్కువైపోతుంది. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ అండి. ఆన్లైన్ బట్టల షాపింగ్ అయితే మాత్రం మనకి ఏదో 100 రూపాయలు వస్తాయని 500 పెట్టుకుంటూ ఉంటాం. ఒక డ్రెస్ అయినా కావచ్చు, ఒక మెటీరియల్ అయినా కావచ్చు. ఆ 100 రూపాయలు మన పర్సులోకి లేదా మన అకౌంట్లోకి వస్తాయి లేదా తెలియదు, కానీ ఆ 500 మాత్రం మన పర్సులోంచే లేదా మన అకౌంట్లోంచే బయటకైతే ఖచ్చితంగా వెళ్తాయండి. కాబట్టి మెయిన్ ఆన్లైన్ షాపింగ్ అయితే కొంచెం తగ్గించుకుంటాం మంచిది. అండ్ అలాగే కరెంట్ బిల్ కూడా మనం కొంచెం తగ్గించుకోవచ్చండి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు లైట్లు, ఫ్యాన్లు అన్నీ వేసి బయటకు వెళ్ళిపోకుండా మనం ఉన్నప్పుడు వాడుకుని లేనప్పుడు వాటిని ఆఫ్ చేయడం వల్ల కరెంట్ బిల్లు కొంచెం అదుపు చేయొచ్చండి. ఈ విధంగా మనం పొదుపు అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇంకొకటి కూడా ఉందండి, అది కూడా చెప్తాను. అదేంటంటే పెట్రోల్ అండి. అదేంటి పెట్రోల్ ఎలా పొదుపు చేస్తాం అనుకుంటున్నారా? మనం బయటకు వెళ్ళేటప్పుడు పెట్రోల్ ఎలాగా తప్పదు, కానీ సారీ కొంచెం డిస్టర్బెన్స్ అయింది. ఒక చేత ఫోన్ పట్టుకుని ఒక చేత తీయడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది, ఏమనుకోకండి. పెట్రోల్ అండి, మనకు అందుబాటులో ఉండే చిన్న చిన్న షాప్స్ వద్దకి లేదా కూరగాయల మార్కెట్కి నడిచి తెచ్చుకోవడం వల్ల మనం పెట్రోల్లో కొంచెం మనీ కొంచెం సేవ్ చేయొచ్చండి. అలాగే ఆ కొంచెం నడక వల్ల మనకి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. దాంతోపాటు ఎన్విరాన్మెంట్కి పెద్ద సహాయం ఏం చేయక్కర్లేదండి. మనం 2-3 సార్లు బైక్ మీద వెళ్ళేదే కొంచెం తగ్గించుకుంటే కొంచెమైనా మనం ఎన్విరాన్మెంట్కి మంచి చేసినట్టు అవుతాము. ఇలా మనకి తెలియకుండానే రోజులో ఖర్చు పెట్టే ఖర్చులు చిన్న చిన్న ఖర్చులను తగ్గించుకుంటూ ఉండడం వల్ల ఎక్కువ పొదుపు చేయొచ్చండి. మొత్తం మీద మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది మనం చూసుకోవాలండి. మెయిన్ ఏంటంటే అండి, మనకి ఆదాయం ఎంత వస్తుంది అనే దానికన్నా కూడా మనము పొదుపు ఎంత చేస్తున్నాము అనేది ముఖ్యమండి. మనకి ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చులు మనం ఎంత పెడుతున్నాము అనే దానికన్నా కూడా మనకి మెయిన్ పొదుపు అండి. ఎంత దాస్తున్నాము అనేది మనం మెయిన్ బాగా ఎక్కువైపోతుంది. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ అండి. ఆన్లైన్ బట్టల షాపింగ్ అయితే మాత్రం మనకి ఏదో 100 రూపాయలు వస్తాయని 500 పెట్టుకుంటూ ఉంటాం. ఒక డ్రెస్ అయినా కావచ్చు, ఒక మెటీరియల్ అయినా కావచ్చు. ఆ 100 రూపాయలు మన పర్సులోకి లేదా మన అకౌంట్లోకి వస్తాయో లేదో తెలియదు, కానీ ఆ 500 మాత్రం మన పర్సులోంచే లేదా మన అకౌంట్లోంచే బయటకైతే ఖచ్చితంగా వెళ్తాయండి. కాబట్టి మెయిన్ ఆన్లైన్ షాపింగ్లో అయితే కొంచెం తగ్గించుకుంటాం మంచిది. అండ్ అలాగే కరెంట్ బిల్ కూడా మనం కొంచెం తగ్గించుకోవచ్చండి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు లైట్లు, ఫ్యాన్లు అన్నీ వేసేసి బయటకు వెళ్ళిపోకుండా మనం ఉన్నప్పుడు వాడుకుని లేనప్పుడు వాటిని ఆఫ్ చేయడం వల్ల కరెంట్ బిల్లు కొంచెం అదుపు చేయొచ్చండి. ఈ విధంగా మనం పొదుపు అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇంకొకటి కూడా ఉందండి, అది కూడా చెప్తాను. అదేంటంటే పెట్రోల్ అండి. అదేంటి పెట్రోల్ ఎలా పొదుపు చేస్తాం అనుకుంటున్నారా? మనం బయటకు వెళ్ళేటప్పుడు పెట్రోల్ ఎలాగా తప్పదు, కానీ సారీ కొంచెం డిస్టర్బెన్స్ అయింది. ఒక చేత ఫోన్ పట్టుకుని ఒక చేత తీయడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది, ఏమనుకోకండి. పెట్రోల్ అండి, మనకు అందుబాటులో ఉండే చిన్న చిన్న షాప్స్ వద్దకి లేదా కూరగాయల మార్కెట్కి నడిచి వెళ్ళి తెచ్చుకోవడం వల్ల మనం పెట్రోల్లో కొంచెం మనీ కొంచెం సేవ్ చేయొచ్చండి. అలాగే ఆ కొంచెం నడక వల్ల మనకి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. దాంతోపాటు ఎన్విరాన్మెంట్కి పెద్ద సహాయం ఏం చేయక్కర్లేదండి. మనం 2-3 సార్లు బైక్ మీద వెళ్ళేదే కొంచెం తగ్గించుకుంటే కొంచెమైనా మనం ఎన్విరాన్మెంట్కి మంచి చేసినట్టు అవుతాము. ఇలా మనకి తెలియకుండానే రోజులో ఖర్చు పెట్టే ఖర్చులు చిన్న చిన్న ఖర్చులను తగ్గించుకుంటూ ఉండడం వల్ల ఎక్కువ పొదుపు చేయొచ్చండి. మొత్తం మీద మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది మనం చూసుకోవాలండి. మెయిన్ ఏంటంటే అండి, మనకి ఆదాయం ఎంత వస్తుంది అనే దానికన్నా కూడా మనము పొదుపు ఎంత చేస్తున్నాము అనేదే ముఖ్యమండి. మనకి ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చులు ఎంత, ఖర్చు మనం ఎంత పెడుతున్నాము అనే దానికన్నా కూడా మనకి మెయిన్ పొదుపండి. ఎంత దాస్తున్నాము అనేదే మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఎందుకంటే డబ్బు ఉంటేనే ఈ రోజుల్లో మనిషికి విలువ. ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉందండి ఈ రోజుల్లో అయితేనే. ఇప్పుడైతే నేను మా ఇంట్లో ఈ విధంగా ఒక చిన్న పర్సు, ఒక చిన్న సంచి మెయింటైన్ చేస్తూ ఉంటానండి. అంటే ఇప్పుడు ఒక నెలకు అవసరమయ్యే డబ్బులు నేను ముందే తీసేసుకుని ఈ పర్సులో పెట్టుకుని ఉంచుకుంటానండి. నెలంతా అయిపోయిన తర్వాత ఇందులో ఏమన్నా మనకి మిగిలితే దాన్ని నేను వేరే పర్సులోకి మార్చేస్తానండి, పొదుపులోకి మార్చేస్తాను అనమాట. ఇంకా పర్సు అయితే నేను ముట్టుకోనండి. ఇదేమో కాయిన్స్ అండి. మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గట్రా చిల్లర కాయిన్స్ గట్రా వస్తూ ఉంటాయి కదా, అవి కూడా నేను ఎలా పర్సులో వేసి పెట్టుకుంటాను. గమ్మున మనకి కాయిన్స్ అవసరమైనప్పుడు నేను ఇవి తీసి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. అంటే మనం ఎక్కడైనా కిరాణా షాప్కి గట్రా వెళ్ళినప్పుడు వాళ్ళు గమ్మున చిల్లర లేదని చెప్పి చాక్లెట్స్ ఇస్తూ ఉంటారు కదా, ఆ చాక్లెట్ తీసుకోకుండా నేను ఎలా చిల్లర మెయింటైన్ చేస్తూ ఉంటాను. నెలవారీ ఖర్చులు మాత్రం ఇందులో పెట్టుకుంటానండి. ఇందులోనే ఎక్కడెక్కడ ఎంత ఖర్చు పెట్టాను అనేది రాసుకోవడానికి ఇదిగోండి ఒక చిన్న బుక్ మెయింటైన్ చేస్తున్నాను. అండ్ అలాగే ఇందులోనే అది రాసుకోవడానికి ఒక పెన్ కూడా మెయింటైన్ చేస్తున్నాను. ఇందులో మిగిలిన డబ్బులు అయితే మాత్రం నేను వేరే పర్సులోకి, అంటే పొదుపు పర్సులోకి మార్చేసుకుంటానండి. మరి ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో మీద, ఈ బడ్జెట్ మీద ఒక కామెంట్ అయితే నాకు తెలియజేయండి, మీకు ఎక్కడ నచ్చింది అనేది, ఎక్కడ నచ్చలేదు అనేది. దయచేసి లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఇదేనండి మరి వాళ్ళ వీడియో.
ఉంటానండి. Bye. Thanks for watching.